Hi founders, good morning. చాలామంది మనమైతే వ్యాలెట్ కోసం, అదేవిధంగా KYC కోసం, అదేవిధంగా యాపిల్స్ కోసం ఎదురు చూస్తున్నాం. కానీ ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. అది వీడియోలో తెలుసుకుందాం. దాంతోపాటు మరి KYC రాబోతుంది, దాని గురించిన సమాచారం కూడా కొంచెం తెలుసుకుందాం. ముందుగా కంపెనీ ఉపయోగించే కొన్ని చట్టపరమైన ఆ నిబంధనలు, దాని గురించి మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సి ఉంటుంది. అందులో మొదటిది ప్రవర్తన నియమాలు. ఇది కంపెనీలో ఉద్యోగులు పాటించాల్సిన నియమాలు అన్నమాట. నీతి మరియు ప్రవర్తన ప్రమాణాల సమితి మనకు ఉండాలి. ముఖ్యంగా ముఖ్యంగా ఉన్నత స్థాయి ఉద్యోగులు చేరినప్పుడు వారు ఈ నియమాల ప్రకారం పనిచేయడానికి సంతకం చేస్తారు, అంగీకరిస్తారు. మనం కూడా NDA sign చేసాం, అవన్నీ ఒప్పుకున్నట్లే. కానీ కంపెనీపై నమ్మకం మరియు నిజాయితీని చూపించే ఉద్దేశంతో ఇది ఖచ్చితంగా రూపొందించబడ్డాయి. అవేంటంటే బహిర్గతం చేయని ఒప్పందం, NDA sign. ఇది రెండు పార్టీల మధ్య ఒప్పందం ఉంటుంది. సాధారణంగా కంపెనీ ఉద్యోగి మధ్య గోప్య సమాచారాన్ని బహిర్గతం చేయకూడదని మరి అందులో చెప్పింది. ఈ ఒప్పందం ద్వారా కంపెనీ ఏం చేస్తుందంటే సమాచారాన్ని చాలా గోప్యంగా ఉంచుతుంది. ఆ తర్వాత అంతర్గత సమాచారం, కంపెనీలో మాత్రమే తెలిసిన మరియు ప్రజలకు బహిర్గతం చేయని సమాధానాలు కొన్ని ఉంటాయి. అంటే ఎగ్జాంపుల్, రాబోయే డివిడెండ్ గురించి సమాచారం, రాబోయే బోనస్ ప్రకటన, వ్యాపార ప్రణాళికల గురించి సమాచారం. ఈ సమాచారాన్ని బహిర్గతం చేయడం ఇన్సైడర్ ట్రేడింగ్ చట్ట ఉల్లంఘన కిందకి వస్తుందన్నమాట. ఇది చాలా తీవ్రమైన నేరం. కాబట్టి ఇలాంటివి మనకు OS back ఆఫీస్లో అందినప్పుడు ఎక్కడ దీనిలను స్క్రీన్ షాట్లు కానీ షేర్ చేయకూడదు, ఈ విషయాలు కానీ ఇతరులతో మాట్లాడకూడదు, డిస్కస్ చేయకూడదు, బహిర్గతం చేయకూడదు. అది నేరమని క్లియర్గా చెప్తున్నారు. కాబట్టి మనం మామూలుగా చెప్పాలంటే మనం వీటిని సూత్రప్రాయంగా అర్థం చేసుకోగలం. కానీ చట్టపరమైన పరంగా వాటి వెనుక చాలా పెద్ద నియమాలు, చట్టాలు ఉన్నాయి. అవి ఇప్పటికి కూడా చాలామందికి తెలియదు. ఏదంటే అది అందరితో డిస్కషన్ చేయడం, స్క్రీన్ షాట్లు పంపడం, ఆ విధంగా చాలా ఈజీగా చేసేస్తూ ఉంటారు. అర్థం చేసుకోవాలి వాళ్ళు. ప్రతి కొత్త ఆవిష్కరణకు ముందు ప్రభుత్వ నిబంధనలను అనుసరిస్తూ అనేక చట్టపరమైన అంశాలు మనం పరిశీలించాలి. అదేవిధంగా ఆ ఫైనల్ ప్లానింగ్ సిద్ధమైన తర్వాత కూడా దాన్ని మళ్ళీ సమీక్షించుకోవాలి, అవసరమైతే మార్పులు చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మన ముందున్న కొత్త దిశ, కొత్త ఆలోచనలు గొప్ప విజయాన్ని తెస్తాయని ఖచ్చితంగా మరి అందరికీ అనిపిస్తూ ఉంది. ఇప్పుడు కొంచెం ఆలస్యం జరుగుతూ ఉంది స్టెప్ బై స్టెప్. ఈ ఆలస్యం ఖచ్చితంగా యాపిల్స్ని ఇవ్వడంతో పాటు ఆ కొత్త సైట్లో రిజిస్ట్రేషన్ మరియు వ్యాపార ప్రారంభం అన్నీ ఒకే సమయంలో జరుగుతాయి. అదే వ్యాపార సాంకేతికత కూడా. అది ఫౌండర్స్ కొన్ని నియమాలను జాగ్రత్తగా అందరూ అర్థం చేసుకోండి, జాగ్రత్తగా ఉండండి.
అదేవిధంగా ఇప్పుడు KYC time, one name one you one ID. కాబట్టి KYC time రాబోతుంది, ఒకే పేరు అది నువ్వే, తర్వాత వన్ ID మాత్రం అన్నట్లు మరి ఒక డిస్కషను. అదేంటంటే అప్లికేషన్ ప్రక్రియ పూర్తయ్యాక విక్టరీ విత్ యాష్లోకి ప్రవేశించడానికి నెక్స్ట్ కీలకమైన దశ ఏదంటే KYC. మరి దీన్ని ప్రతీకాత్మకంగా ఆ గోల్డెన్ కీగా మరియు ఆ డిజిటల్ హ్యాండ్షేక్గా వర్ణిస్తూ ఉన్నారు. ఇది పాల్గొనే వ్యక్తి యొక్క నిజమైన గుర్తింపు ధృవీకరిస్తుంది. వారు నిజమైన వారా, సిద్ధంగా ఉన్నారా మరియు ఈ కమ్యూనిటీలో భాగస్వామ్యం అయ్యే హక్కు ఉన్నారా అనేది నిర్ధారిస్తుంది అన్నమాట. ఇక్కడ KYC ముఖ్య సూత్రం ఏదంటే ఒకే వ్యక్తి, ఒకే పేరు, ఒకే ID, one person one name one you అనే ఈ సూత్రాల ఆధారంగా పనిచేస్తుంది. ముఖ్యంగా ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఎవరు మల్టిపుల్ అకౌంట్లు సృష్టించకూడదు. ఈ సిస్టమ్ ప్రతి ఒక్కరిని ఒక నిజమైన గుర్తింపుతో మాత్రమే అంగీకరిస్తుంది. ఇది పరిమాణం కంటే నాణ్యతకు ప్రాధాన్యం ఇస్తుంది. అంటే క్వాలిటీ ఓవర్ క్వాంటిటీ అన్నమాట. ఇక్కడ ఎక్కువ ఉండాల్సిన అవసరం లేదు, కానీ ఉన్న ఒకటి కూడా చాలా క్వాలిటీగా ఉండబోతుంది. మరియు ఒకరి ఉనికిని అనవసరంగా పెంచే ప్రయత్నాలను నిరుత్సాహపరుస్తుంది. KYC అనేది ఏంటంటే విక్టరీ విత్ యాష్లో నిజాయితీ, నిజమైన గుర్తింపు స్థాపనకు ఉపయోగించే ఒక మెకానిజం, ఒక సాధనం. ఇది ప్రతి వ్యక్తి యొక్క ఆ ప్రత్యేక శక్తి సంతకం మరి కొత్త నమ్మక వ్యవస్థలోని వారి స్థానంను సూచిస్తుంది అన్నమాట. ఈ ప్లాట్ఫామ్ అనేది వెరిఫైడ్ లీడర్స్ కోసం రూపొందించబడింది. వారు బాధ్యతాయుతంగా ఉంటారు మరియు తమ అత్యున్నత శుభ్రమైన స్వరూపాన్ని ప్రదర్శిస్తారు. పాల్గొనేవారు KYC ప్రక్రియకు సంబంధించిన స్పష్టమైన సూచనల కోసం సహనంతో వేచి ఉండాలి. ఆ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఏంటో తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి. ఈ సూచనలు OES ద్వారా అందించబడతాయి. ఒక్కసారి సరిగ్గా పూర్తి చేసిన తర్వాత ఆమోదం వచ్చిన వెంటనే కన్ఫర్మేషన్ వస్తుంది. అది కొత్త అధ్యాయంలో ప్రవేశానికి ఖచ్చితంగా సూచిక అవుతుంది. అక్కడ మీ పేరు మీ పాస్ కోడ్గా పనిచేస్తుంది. కాబట్టి KYC కూడా వచ్చే సంకేతాలు ఉన్నాయి. కాబట్టి డిఎఫ్ ఫౌండర్స్ అందరం హ్యాపీగా ఎదురు చూద్దాం. ఎన్ని రోజుల ఆ కలల ప్రయాణాన్ని ఇప్పుడు వాస్తవ రూపంలో మనం అనుభవించబోతున్నాం ఫౌండర్స్. ఓకే, హ్యాపీగా ఎదురు చూద్దాం. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం డిఎఫ్ ఫౌండర్స్. అంతవరకు అందరికీ సెలవు. Thank you.